హాయ్ హలో, పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. సో ముందుగా మినపప్పు ఒక కప్పు, రెండు కప్పులు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఓ ఫోర్ అవర్స్ నానిన తర్వాత వాష్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, వంట సోడా, అలాగే కొంచెం బెల్లం పొడి కూడా యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు పచ్చిశనగపప్పును కూడా ఒక కప్పు ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని తర్వాత శనగపప్పులో కొంచెం ఉప్పు, నెయ్యి యాడ్ చేసుకొని ఉడకపె ఉడికించుకోవాలి మెత్తగా. మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం కొంచెం మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలన్నమాట. మరీ మెత్తగా రుబ్బుకోకూడదు, పూర్ణం అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుంది. సో అలా రుబ్బుకున్న దాన్ని మనం ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్తో, సేమ్ కప్తో శనగపప్పు తీసుకోవాలి. అలాగే బెల్లం కూడా తీసుకోవాలి. సో ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగిపోయిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదనమాట. సో ఒక పొంగు వస్తే చాలు. సో అలా పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని కూడా అందులో యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకొని కలుపుకొని, అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసి మనం ఈ శనగపప్పు పూర్ణ మిశ్రమం ఉంది కదా, దాన్ని చల్లార్చుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మనం దాన్ని ఉండల్లా చుట్టేసుకొని ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో డిప్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మరీ హైలో ఉండకూడదు, మరీ లోలో ఉండకూడదు. హైలో ఉంటే కనుక మనకి పిండి అనేది లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. మరి లోలో పెడితే ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది అనమాట బూర అనేది. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడి ఉడికించుకోవడం వల్ల మనకి లోపల పిండి అనేది మంచిగా ఉడికిపోయి లేయర్ పైన టెక్స్చర్ అదంతా బాగుంటుంది. సో ఇలా డీప్ ఫ్రై చేసుకున్న దాన్ని ఒక టిష్యూ పేపర్ మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ పెట్టుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అని ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఈ పూర్ణం బూరిని వేడివేడిగా తినొచ్చు, చల్లారిన తర్వాత అయినా తినొచ్చు. సో వేడిగా తింటేనే ఇంకా బాగుంటుంది. సో వేడిగా తినేటప్పుడు కొంచెం మధ్యలో హోల్ పెట్టుకొని నెయ్యి పోసుకొని తింటే బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. సో ఈ రెసిపీలో కొన్ని టిప్స్ వచ్చేసి ఏంటంటే, మనకి పూర్ణం పై లేయర్ క్రిస్పీగా ఉండాలనుకుంటే కనుక మనం బియ్యాన్ని మిక్సీ పడతాం కదా, మిక్సీ పట్టేటప్పుడే కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
అలానే నేను ఇందాక రుబ్బుకున్న పిండిలో ఉప్పు, వంట సోడాతో పాటు బెల్లం పొడి యాడ్ చేయమన్నాను కదా. సో బెల్లం పొడి యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పూర్ణం పైన ఉండే లేయర్ అనేది కొంచెం చప్పగా కాకుండా కొంచెం లైట్గా స్వీట్గా ఉండి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ సో బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదనమాట, జస్ట్ కరిగితే చాలు. సో అలాగే ఇప్పుడు కొంతమందికి పూర్ణాన్ని ఆయిల్ వదిలే వదిలేవాలంటే చేత్తో కొంచెం భయం ఉంటుంది కదా, ఆయిల్ మీద పడిద్దేమోనని. అలాంటి వారి కోసం భయం లేని వాళ్ళు చేత్తో వదిలేయవచ్చు. భయం ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లయినా మనం స్పూన్ సహాయంతో నూనెలో వేసుకొని వేయించుకోవచ్చు. సో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన ట్రెడిషనల్ స్వీట్ పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.